ఇప్పుడు కొండపేట రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానంకు ఈరోజు ఆ, శుక్రవారం రోజు, ఆ, బుధవారం రోజు గోవిందరాజులు డోన్ మర్రి గోవిందరాజులు రాష్ట్ర ఏపీఎస్ఐడిసి డైరెక్టరు, తర్వాత ప్రముఖ ప్రముఖ తెలుగుదేశం నాయకుడు, జాతీయ రైల్వే ఆ, కార్మిక సంఘం నాయకుడు, ఆ, ఓటమి లేని నాయకుడు మర్రి రాఘవయ్య గారి కుమారుడు గోవిందరాజులు గారు ఈరోజు ఆ, ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీదేవమ్మ గారి స్మారకార్థము అమ్మవారికి ఆ, గోపుర నిర్మాణం కొరకు లక్ష రూపాయల డబ్బులు బంగారు తాళిబొట్టును అందించడం జరిగింది. ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు కొండపేట రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానం నుంచి ఆమె ఏ లోకంలో ఉన్న శ్రీదేవమ్మ ఆ స్వర్గంలో ఆమె స్వర్గలోకం నుంచి ఆమె ఆశీర్వాదం మాకు ఉంటుందని చెప్పి, అదేవిధంగా ఎన్నో కార్మిక కుటుంబాలు.